భూగర్భంలో క్షిపణి నగరం. భూగర్భంలో క్షిపణి నగరం నిర్మించిన ఇరాన్ అనమాట. భూమికి 500 మీటర్ల అడుగున నిర్మించిన ఇరాన్ అనమాట. వీడియో విడుదల చేసిన IRGC. అందులో ఖైబర్ షేకాన్స్, ఖద్రహాల్స్, సిజిల్స్, హకీం కాసిం, పహేవ్ వంటి క్షిపణులు అనమాట. ఇప్పటికే ఇరాన్లో పలు భూగర్భ నగరాలు ఉన్నాయి. ఇది ఇతర దేశాల నిఘాలు తప్పించుకునేందుకే ఇది ఏర్పాటు చేసిందని చెప్తున్నారు అనమాట. పశ్చిమాసియాలోని యుద్ధ మేఘాలు ఉద్రిక్త వాతావరణం కొనసాగుతున్న నేపథ్యంలో ఇరాన్ తమ దేశంలో క్షిపణులను భద్రపరిచే భారీ భూగర్భ నగరాన్ని వివరాలను ప్రపంచానికి తెలియజేస్తుంది. భూమికి 500 మీటర్ల లోతులో ఈ నగరాన్ని నిర్మించినట్టు ఇరాను చెప్తుందనమాట. 55 85 సెకండ్ నిలువుగల ఒక వీడియో క్లిప్ని ఇరాన్ విడుదల చేసింది. ఈ వీడియోలో ఇరాన్ సాయుధ బలగాల అధిపతి Hussein B Khaveri, Islamic Revolution Guard Corps aerospace commander వాహనంపై సొరంగంలో ప్రయాణిస్తున్న దృశ్యాలు ఉన్నాయన్నమాట. అక్కడ ఖైబర్ షెకాన్స్, ఖద్ర్ హన్స్, షెజిల్ సెల్స్, అఫికాన్సుము ఇలాంటివన్నీ క్షిపణులు అనమాట. వీటి పేరు ఆ దేశంలో పేర్లు అనమాట. ఎన్ని భద్రపరిచారన్నమాట. ఇరాన్ చెబుతున్న క్షిపణులు నిలబడి భూగర్భ నగరమైన ఆ దేశ నైరుతి ప్రాంతంలోని కకీర్ ప్రావిన్స్లోని పర్వత ప్రాంతాలు ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. ఈ ప్రావిన్స్కు ఉత్తరాదిన కొండలు, పర్వతాలు ఉండగా దక్షిణాన మైదాన ప్రాంతం మాదిరిగా ప్రాంతాలు ఉంటాయన్నమాట. కరూను, కర్కేహు, జురాహి, మర్రాన్ నదులు ఇక్కడ ప్రవహిస్తున్నమాట. కరూను, కర్కేహు, జరాహి, మరూన్ నదులు ఈ ప్రాంతం మీదుగా ప్రవహిస్తున్నమాట. అయితే ఖరీదు ప్రావిన్స్ ఉత్తర భాగంలో ఇరాకు, సౌదీ అరేబియాలోని ఎడారుల నుంచి దుమ్ము తుఫాన్లు వస్తాయన్నమాట. ఫలితంగా అక్కడ భూగర్భంలో చలమల అవకాశం లేదని భూగర్భ శాస్త్రాలు చెబుతున్నమాట. వీడియో దృశ్యాలను బట్టి చూస్తే భూగర్భ నగరం సొరంగ మార్గంలో భారీ బంకల మాదిరిగా నిర్మించారు. అంటే అణు ఆయుధాలు వచ్చిన వేల మంది పౌరులను భూగర్భంలో ఆశ్రయం కల్పించే అవకాశాలు ఉంటాయన్నమాట. 2018లో కూడా ఇరాన్ తన సముద్ర తీరంలో భూగర్భ నగరం నిర్మించిన వార్తలు వచ్చాయన్నమాట. పర్షియన్ గల్ఫ్ ఒడ్డున రహస్య క్షిపణి డిపోలు ఉన్నట్లు అమెరికా కూడా నిఘా సంస్థలు గుర్తించారన్నమాట. ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలోనే అణు ఒప్పందాన్ని ఇరాన్ అంగీకరించాలంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల డిమాండ్ చేసిన విషయం తెలిసిందే. ఇటీవల యెమెన్ కేంద్రంగా దాడులు చేస్తున్న హౌతీలపై అమెరికా విరుచుకుపడింది. ఆ సందర్భంగా ఇరాన్ను ట్రంప్ తీవ్రస్థాయిలో హెచ్చరించారు. అణు ఒప్పందానికి 2 నెలలు గడువు విధించారు. ట్రంప్ హెచ్చరికలతో తాము అణు ఒప్పందానికి సిద్ధమేనని ఇరాన్ విదేశాంగ మంత్రి ప్రకటించారు కూడా. అయితే ఆ దేశ supreme leader Ayatollah Ali Khamenei మాత్రం హౌతీలు సొంత కారణాలతో దాడులు జరుగుతున్నాయని, తమ జోలికి వస్తే ఊరుకునేది లేదని అమెరికాకి గట్టి దెబ్బ చెప్పారన్నమాట. ఈ నేపథ్యంలో తమ శక్తిని అంచనా వేయవద్దని సందేశం ఇచ్చేలా ఇరాన్ తమ భూగర్భ నగర వీడియోని విడుదల చేసింది.
ఇరాన్ తాజా వీడియోపై ఇజ్రాయెల్ కూడా స్పందించింది. ఇది భయాందోళన కలిగించే విషయమని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వ్యాఖ్యానించారన్నమాట. అమెరికా రక్షణ శాఖ కూడా దీనిపై అత్యవసర సమీక్ష నిర్వహించినట్టు సమాచారం. ఇరాన్ మిసైల్ సిటీ కారణంగా ఇజ్రాయెల్, అమెరికాలో, గల్ఫ్, ఐరోపా దేశాలకు ముప్పు పొంచి ఉందని రక్షణ రంగ నిపుణులు అనుమానిస్తున్నమాట. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలకు తాజా వీడియో మరింత ఆజ్యం పోస్తున్నట్లు ఉందన్నమాట. అంటే భూగర్భంలోనే ఇరాన్ క్షిపణిని నిర్మించడానికి ఒక నగరాన్ని నిర్మించింది. ఇరాన్ భూగర్భంలో క్షిపణి నగరాన్ని నిర్మించింది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.